హలో ఫ్రెండ్స్, నమస్తే. బ్యాంక్ ఖాతాదారులకు అలర్ట్. 17 రోజులు బ్యాంకులు బంద్. నవంబర్ నెల ముగిసింది, డిసెంబర్ నెల షురు అయింది. మరి ఈ నెలలో Bank Holidays ఎన్ని ఉన్నాయి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. అయితే ఈ నెలలో Bank Holidays ఎన్ని ఉన్నాయి, రిజర్వ్ బ్యాంక్ క్యాలెండర్ ప్రకారం ఏ ఏ రాష్ట్రాలు ఏ ఏ తేదీలో బ్యాంక్ గేట్లకు తాళాలు పడతాయి ఇప్పుడు చూద్దాం. బ్యాంకులు డిసెంబర్ నెల కొన్ని రోజులు మాత్రమే పనిచేయనున్నాయి. ఈ నెలలో భారీగా సెలవులు వచ్చాయి. Reserve Bank of India RBI వెబ్సైట్లో అప్లోడ్ చేసిన క్యాలెండర్ ప్రకారం చూస్తే దేశంలో వివిధ రాష్ట్రాల్లో వేరువేరుగా హాలిడేస్ ఉన్నాయి. తరచుగా బ్యాంకుల్లో లావాదేవీలు నడిపేవారు, వ్యాపారవేత్తలకు బ్యాంకు హాలిడేస్పై ఓ అవగాహన ఉండాలి. లేదంటే నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది. అందుకే బ్యాంకు హాలిడేస్ ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండాలి. ఈ డిసెంబర్ నెలలో చూస్తే మొత్తం 17 రోజులు బ్యాంకులు మూతపడతాయి. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర అన్ని రాష్ట్రాలు బోల్డన్ని సెలవులు వచ్చాయి. అందుకే బ్యాంకింగ్ అవసరాలను సరైన ప్లాన్తో పూర్తి చేసుకోండి. భారతీయ రిజర్వ్ బ్యాంక్ వార్షిక బ్యాంక్ సెలవులు, పండుగలు, ప్రాంతీయ ఈవెంట్లు, జాతీయ సెలవులు, ప్రామాణిక వారాంతపు మూసివేతలకు సంబంధించిన వార్షిక జాబితా విడుదల చేయగా ఈ లిస్టులో డిసెంబర్ నెలలో వారీగా సెలవులు కనిపిస్తున్నాయి. డిసెంబర్ 1న ఆదివారం దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవు ఉండగా ఆ వెంటనే డిసెంబర్ 3 మంగళవారం సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ డే అంటే గోవాలో బ్యాంకులకు హాలిడే. అదేవిధంగా డిసెంబర్ 8న ఆదివారం దేశవ్యాప్తంగా బ్యాంకులకు వారాంతపు సెలవు. డిసెంబర్ 10న మంగళవారం మానవ హక్కుల దినోత్సవం, దేశవ్యాప్తంగా అన్ని స్టేట్ బ్యాంకులకు సెలవు ఉంటాయి. డిసెంబర్ 11వ తేదీ యూనిసెఫ్ పుట్టినరోజు, అన్ని బ్యాంకులకు సెలవు ఉంటుంది. డిసెంబర్ 12వ తేదీ మేఘాలయలో ఫటోగన్ నిగ్మింజా సంగ్మా సందర్భంగా బ్యాంకులు బంద్. డిసెంబర్ 14 రెండో శనివారం దేశంలో అన్ని బ్యాంకులకు సెలవు. డిసెంబర్ 15 ఆదివారం వారాంతపు సెలవు రోజు. డిసెంబర్ 18 బుధవారం గురు ఘాసీదాస్ జయంతి, చండీగఢ్ బ్యాంక్ హాలిడే ఉంటుంది. డిసెంబర్ 19న గురువారం గోవా విమోచన దినోత్సవం, గోవాలో బ్యాంకులకు సెలవు ఉంటుంది. డిసెంబర్ 22న ఆదివారం దేశంలో అన్ని బ్యాంకులకు సెలవు. డిసెంబర్ 24 మంగళవారం గురు తేగ్ బహదూర్ బలిదానం రోజు, క్రిస్మస్ ఈవ్ ఉంటుంది. మిజోరాం, మేఘాలయ, పంజాబ్, చండీగఢ్లో బ్యాంకులు మూసివేయబడతాయి. డిసెంబర్ 25 బుధవారం క్రిస్మస్, దేశంలో అన్ని బ్యాంకులకు సెలవు. డిసెంబర్ 26 గురువారం బ్యాంకింగ్స్ డే, క్వాంజా, అన్ని బ్యాంకులకు సెలవు. డిసెంబర్ 28 శనివారం, నాలుగో శనివారం అన్ని బ్యాంకులకు సెలవు. డిసెంబర్ 29 ఆదివారం రెగ్యులర్ హాలిడే. డిసెంబర్ 30 సోమవారం తమూ లోసర్, సిక్కింలో బ్యాంకులకు సెలవు. డిసెంబర్ 31 మంగళవారం నూతన సంవత్సర వేడుక, మిజోరాంలో బ్యాంకుల హాలిడే ఉంటుంది. కాబట్టి మొత్తంగా దేశవ్యాప్తంగా చూస్తే 17 రోజులు బ్యాంకులకు సెలవులు వచ్చాయి. హలో.